కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
హాయ్ అండి, welcome to my channel Ganta Varitho Vanta start చేసేద్దామా. ఈరోజు వంట ఏంటంటే చికెన్ ఫ్రై అనమాట. ఒక కేజీ చికెన్ ఫ్రై అయితే చేశాను నేను. దీన్ని మనం పార్సల్ ఎక్కడికన్నా పట్టుకెళ్ళొచ్చు. చక్కగా మనం ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు కూడా మనం ఇలా డీప్ ఫ్రై చేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఉత్తిది కూడా తినేయచ్చు, ఇది పప్పులో కూడా తినొచ్చు. మనం కూరలు ఏదన్నా వండుకున్నప్పుడు కొంచెం ఫ్రై చేసుకుని కూడా తినొచ్చు అనమాట. ఏ విధంగానైనా తినొచ్చండి, అంత బాగుంటుంది చికెన్ ఫ్రై వచ్చేసి. మీరు కూడా ఒక్కసారి నేను చేసినట్లుగా మీరైతే ట్రై చేయండి. నేనైతే పార్సల్ బాక్స్లో వేసి చక్కగా పార్సల్ అయితే చేశాను అనమాట, వేరే వాళ్ళకి ఇద్దామనేసి. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది అలాగా ఫ్రై. దీనికోసం నేనైతే ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి చిన్న పెద్ద పెద్ద పీసుల కిందే కట్ చేయించుకున్నాను. దీంట్లోకి మనం ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, నిమ్మకాయలు, కొంచెం అల్లం పేస్టు, దాంట్లో కొద్దిగా పెరుగు అనమాట. ఇవన్నీ మనం ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని అన్నీ చక్కగా వేసుకుని కలిపేసుకోవాలి చికెన్ అంతా. చికెన్ ఎక్కువ బాగా కలుపుకుంటే దానికి అంతా ముక్కగా చక్కగా పడుతుంది. అందుకని ఒకేసారి వేసేసి కలిపేసాను నేనైతే. కలిపేసుకున్నాకుండి దాన్ని మనం మూత పెట్టేసి ఓ దిక్కునైతే పెట్టేసుకోవాలి. ఒక రెండు గంటలు, ఒక మూడు గంటలన్నా పర్వాలేదు. లేదు టైం లేదు అనుకుంటే ఒక్క అరగంట అయినా పెట్టుకోవాలి. వెంటనే అయితే మనకి అంత బాగోదండి ఫ్రై అయితే, ముక్క అయితే మెత్తగా ఉండదు. అందుకే నేను ఒక్క మూడు గంటలు అయితే పక్కన పెట్టేసాను అలాగా. దానికోసం ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. పొడి పొడిలాడుతూ చక్కగా మొత్తం ఉడికిపోయింది అనమాట. ఇలాగ మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, హోటల్ స్టైల్లో వస్తుంది. లేదనుకుంటే అవసరం లేదు, అది ఇంపార్టెంట్ అయితే కాదు. చక్కగా మనం ఎలా అయితే కలిపేసుకున్నాం కదా, కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. రెండు గంటలు మూడు గంటల తర్వాత మనం పొయ్యి మీద ఒక మూకుడైతే పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ అయితే తగినంత వేసుకోవాలి. ముందుగా కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుంటే చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఎందుకంటే చికెన్లో మనం అన్నీ కలిపేసేసాం కాబట్టి ఇందులోకి మనం ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఒక్క మసాలా అయితే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేసుకోవాలి లాస్ట్లో. అందుకు నేను జీలకర్ర, కరివేపాకు వేసి అందులోనే చికెన్ అయితే వేసేసాను అనమాట. ఇలా చికెన్ అంతా వేసేసుకున్నాక ఆ బేషన్లో ఉన్నదంతా మనం కొంచెం ఊడ్చేసుకుని వేసేసుకుని అటు ఇటు కలబెట్టేసుకుని తిప్పేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట, అడుగట్టకుండా. అడుగంటితే అంత బాగోదు చికెన్ ఫ్రై.
ఇలా మూత పెట్టేసుకుని మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇలా చూసారు కదా, చక్కగా అలా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మూత తీసినాకుండి ఇంక మూత పెట్టకూడదు అనమాట. మూత పెడితే మళ్ళీ ఆవిరికి వాటర్ వచ్చేసి అది ఫ్రై డీప్ ఫ్రై కింద అవ్వదు. ఇప్పుడు అంతా మూత లేకుండానే ఫ్రై చేసుకోవాలి. చూసారు వాటర్ అయితే ఉడికిపోయింది. నేను రెండు మూడు సార్లు అయితే మధ్య మధ్యలో తిప్పి పెట్టాను అన్నమాట నేను. ఇందులోని ఇంట్లో జీడిపప్పులు అన్నీ వేసుకుని మసాలా అయితే చేశాను. ఈ మసాలా వేసుకున్న తర్వాత మనం ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసానండి నేను, ఒక ఐదు పచ్చిమిర్చి చీల్చి వేసాను, అదైతే మిస్ అయింది. పచ్చిమిర్చి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది అనమాట. ఇవి తినటానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ టైంలో పచ్చిమిర్చి వేసుకుంటే చక్కగా ఏగుతాయి. మొత్తం డ్రై అయిపోయిందండి ఫ్రై అయితే. ఇలా కొత్తిమీర అంతా వేసుకుని చక్కగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేపుకుంటే ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చూడటానికి ఎలా ఉందంటే తినడానికి ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. లాస్ట్కి ఫైనల్గా ఫ్రై అయితే చూసారు కదా, ఇలాగొచ్చేసింది. అంతేనండి చికెన్ ఫ్రై. ఎంతో ఈజీ కదా. ఒక్క కేజీ చికెన్ తీసుకున్నామంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. కేజీ చికెన్ చూసారు ఎంత అయింది, ఒక బాక్స్ అయితే అయిందనమాట. ఎక్కువ కూడా అవ్వలేదు. డీప్ ఫ్రై చేసేసాం కదా మరి, అందుకని ఒక బాక్స్ అయితే అయింది కేజీ చికెన్కి. మనం హోటల్లో బాక్సెస్ ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట ఇది. నచ్చిందండి? నచ్చితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thanks for watching.